మహాదేవ శ్రీమాత్రే నమః. 2024లో కర్కాటక రాశి వారికి సంబంధించి జనవరి నెలలో ఏ విధమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేటువంటి విషయాన్ని గురించి చర్చించుకుందాం. వాస్తవానికి కూడా వీరికి అర్ధాష్టమ శని నడుస్తున్నటువంటి సందర్భంగా బాగా లేదు అని చెప్పి చెప్పుకోవచ్చును గత కొంతకాలంగా కూడా. కనుక చాలా అంటే చాలా జాగ్రత్త వహించడం ఎంతో అవసరం. ఎవ్వరిని కూడా నమ్మవద్దు, నమ్మి మోసపోవద్దు. రెండవది, మధ్యవర్తిత్వానికి ఎక్కడికి కూడా వెళ్ళొద్దు. అదేవిధంగా వివాహానికి సంబంధించి వివాహం జరిగింది అనుకోండి, గొడవలు అవుతున్నాయి అనేటువంటి వారు ఓపికగా ఉండండి. అర్ధాష్టమ శనిలో ఉన్నారు కనుక శని ప్రభావం ఎంతో కొంత మీ మీద ఉంటుంది. భర్త భార్య మధ్యలో గొడవలు కావచ్చును, లేదా అత్త కోడలకు గొడవలు కావచ్చును, లేదా అత్త అల్లునికి గొడవలు కావచ్చు. ఈ విధంగా జరిగేటువంటి పరిణామాలు ఉన్నాయి. కనుక కర్కాటక రాశి వారు జాగ్రత్త. వాహనం నడిపేటువంటి పరిస్థితులలో కూడా జాగ్రత్త. ఇంకా ఇన్ని జాగ్రత్తలు చెప్పడం జరుగుతుంది. మరి గురుగ్రహము మీకు ప్లస్ ఇచ్చేటువంటి పరిస్థితి కూడా, ఉద్యోగంలో మార్పులు, అదేవిధంగా ఉద్యోగంలో ఉన్నత స్థానము, అదేవిధంగా వ్యాపారంలో చక్కటి లాభాలు. యొక్క గురుగ్రహము మీకు దశమ స్థానంలో ఉండడం వలన చక్కటి కీర్తి లభించేటువంటి పరిస్థితి. అంటే కొత్తగా వివాహం అయిందనుకోండి, మీకు మీ జాతకరీత్యా శనిగ్రహం బాగానే ఉందనుకోండి, ఆ ఇంటిలో ఆ యొక్క అత్తామామల వలన అత్తామామలకు చక్కటి కీర్తి తెచ్చేటువంటి విధంగా మీ యొక్క ప్రవర్తన ఉండేటువంటి పరిస్థితి. అదేవిధంగా చక్కగా చదువుకునేటువంటి వారికి చక్కటి పేరు రావడం, ఇంకా ఏదైనా ఉద్యోగంలో కానీ మీరు మార్కెటింగ్ బిజినెస్ చేసేటువంటి వారికి మంచి గుర్తింపు రావడం, ఇంకా మొత్తం మీద ఏమిటి అంటే మంచి పేరు సన్మానాలు జరిగేటువంటి పరిస్థితి గోచరిస్తుంది కర్కాటక రాశి వారికి. మరి యొక్క అష్టమ శని వలన మీకు కొంచెం ఇబ్బంది ఎదురయ్యేటువంటి పరిస్థితి కూడా ఉంది. కనుక మరి ఆ యొక్క శనిగ్రహాన్ని మీరు ప్రసన్నం చేసుకోవాలి. మరి యొక్క శనికి సంబంధించినటువంటి రిజల్ట్ ఏదైతే ఉన్నా కూడా మీకు అష్టమ స్థానము అంటే మెయిన్ ఏమిటి అంటే ఆరోగ్య స్థానము. ఇంకను చూసుకున్నట్టయితే ఆకస్మిక ధనము. ఒకవేళ వివాహం అయినటువంటి వారికి సంతానం కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఈ యొక్క అష్టమ శని పీరియడ్లో మీకు ఇబ్బంది అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. అంటే ఒక 3 to 4 months అయిన తర్వాత ఆ యొక్క సంతానము లోపల చక్కగా కూడా నిలబడకపోవడం కావచ్చును. ఇలాంటి సమస్యలు ఎదురయ్యేటువంటి పరిస్థితి, లేట్ పీరియడ్స్ రావడం, కాస్త అన్ని రకాలుగా కూడా బ్లడ్ రిలేటెడ్ ఇష్యూస్ ఏవైనా రావడం ఈ యొక్క అష్టమ శని వలన స్త్రీలు మీరు ఖచ్చితంగా కూడా ఆ యొక్క ఈశ్వరుని యొక్క ఆరాధన ఎంతో కూడా చేసుకోండి. కుదిరితే శనివారం శనివారం చక్కగా కూడా నల్ల నువ్వులు దానం కావచ్చు, లేదా మామూలుగా నువ్వుల ఉండలుంటాయి, లడ్డూలుగా చేస్తారు. ఆ యొక్క నువ్వులతో చేసి నువ్వులోను బెల్లంతో కూడినటువంటి లడ్డూలను ఏదైనా దేవాలయంలో పంచేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా కుదిరితే ఏదైనా నలుపు రంగు ఆవుకు నవధాన్యాలు చక్కగా కూడా ఒక రోజు ముందు నానబెట్టి ఆ యొక్క ఆవుకు తినిపించండి. లేదు అనుకున్నట్టయితే గోధుమ చపాతీలకు నల్ల నువ్వుల నూనెను చక్కగా కూడా రాసి కాల్చి వాటిని కుక్కలకు ఎవరికైనా కూడా కుక్కలకు పెట్టేటువంటి ప్రయత్నం చేయండి. karkataka రాశి వారు బీ కేర్ఫుల్, అర్ధాష్టమ శనిలో ఉన్నారు. ఇదే సమయంలో మీరు ఖచ్చితంగా కూడా ఎదుగుదల ఉంటుంది, డౌన్ ఫాల్ ఉంటుంది. కనుక మరి ఎదుగుదల ఏమిటి, డౌన్ ఫాల్ ఏమిటి అనేటువంటిది మీ జన్మ చాట్ అనేటువంటిది ఉంటుంది. దాన్ని ఆధారంగా చేసుకొని మనకు గోచారము గ్రహచారము రెండూ కూడా ఆధారంగా చేసుకొని ముందుకు వెళితే చక్కటి ఫలితం ఉంటుంది. ఏవైనా రెమెడీస్ ఉన్నా కూడా చక్కటి రెమెడీస్ ఫాలో అవ్వుకుంటూ ముందుకు వెళ్ళినట్టయితే మంచి ఫలితం ఉంటుంది. karkataka రాశి వారికి ఈ యొక్క JANUARY నెలలో మంచి ఫలితం ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కూడా ఆ యొక్క ఈశ్వరుని కోరుకుంటున్నాను. మహాదేవ శ్రీమాత్రే నమః.